ఈరోజు వీడియోలో మనం జీరో ఆయిల్ బ్రేక్ఫాస్ట్ కాంబో, అది కూడా రైస్ బ్రాన్ని యూస్ చేసుకుని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మార్నింగ్స్ మనం రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్లో ఈ తవుడు పిండిని యాడ్ చేసుకుని వీటిని ఇంకా హెల్తీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ రైస్ బ్రాన్తో మనం ఆల్రెడీ ఒక పచ్చడి, కారపొడి, సున్నుండలు చేసుకున్నాం కదండి. ఆ వీడియోస్లో చెప్పినట్లు ఈ రైస్ బ్రాన్లో ఉన్న ఐరన్ మనకు అందాలంటే విటమిన్ సి అవసరమని. సో మీరు ఈ బ్రేక్ఫాస్ట్తో పాటు చేసుకునే చట్నీలో ఒక నిమ్మకాయ పిండుకోవడం మర్చిపోకండి. ఒకవేళ నిమ్మకాయ పడని వాళ్ళు, నిమ్మకాయ వాడడం ఇష్టం లేని వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ మధ్యలో ఏదో ఒక టైంలో vitamin C rich fruits like జామకాయ, ఉసిరికాయ, మామిడికాయ, కివి లాంటి ఏదో ఒక ఫ్రూట్ తింటే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం కూడా ఆయిల్ యూస్ చేయకుండా ఇవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మరి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.